ప్రమాణం. ఇందిరమ్మ రాజ్యంలో ఎమర్జెన్సీ గుర్తు చేస్తున్నారు. కాంగ్రెస్ కి ప్రజాక్షేత్రంలో గుణపాఠం తప్పదన్న కేటీఆర్. శ్రీవారి లడ్డూ తయారీలో రివర్స్ టెండర్లేంటి? పుణ్యక్షేత్ర విషయంలో అప్రమత్తంగా ఉండాలన్న నారా చంద్రబాబు. ప్రభుత్వాలు మారిన భూమిలో అక్రమ నిర్మాణాలు, జేసీబీల సహాయంతో అక్రమ నిర్మాణాలు కూల్చివేత. మహిళపై అత్యాచారం, హత్యకు నిరసనగా ఆందోళనలు. ఆసిఫాబాద్ జిల్లాలో తుడుందెబ్బ ఆధ్వర్యంలో బంద్. అన్నమయ్య జిల్లాలో ఏపీ రవాణా పర్యటన. సంబేపల్లిలో రోడ్డు పనులు ప్రారంభించిన రాంప్రసాద్ రెడ్డి. ఈ నెల 28వ తేదీన హైదరాబాద్కు రాష్ట్రపతి రాక. బొల్లారం రాష్ట్రపతి నిలయంలో బస చేయనున్న ద్రౌపది ముర్ము. సత్నాల ప్రాజెక్టు నుంచి నీరు విడుదల. ప్రతి ఏడాది నవంబర్లో నీరు విడుదల చేస్తామన్న ఎమ్మెల్యే శంకర్.
ఇతర గ్రహాలపై మానవుల ఆవాసానికి ప్రయోగాలు సన్నాహాలు చేస్తున్నామన్న ఇస్రో చైర్మన్ సోమనాథ్. రీల్స్ కోసం పోలీస్ స్టేషన్ను వదలని ఆకతాయిలు. హైదరాబాద్ ఉప్పల్ పిఎస్లో రీల్ క్రియేట్ చేసిన యువకులు. నెల్లూరు జిల్లాలో దోపిడి దొంగ బీభత్సం. కావలి హైవేపై సిమెంట్ లోడ్ లారీ డ్రైవర్పై దాడి. కామారెడ్డి జిల్లాలో భర్తపై భార్య గొడ్డలితో దాడి. అనారోగ్యంతో బాధపడుతున్న భర్త. పేట్ బషీరాబాద్లో డ్రగ్స్ ముఠా అరెస్ట్. కోంపల్లిలో ఎండీఎంఏ డ్రగ్స్ విక్రయిస్తున్న ముగ్గురు యువకులు. విశాఖ భీమిలిలో అక్రమ నిర్మాణాలు కూల్చివేత. హైకోర్టు ఆదేశాలతో మరోసారి కూల్చివేతలు చేపట్టిన జీవీఎంసీ. తిరుమల లడ్డూ కల్తీపై ఇవాళ ప్రభుత్వానికి అందనున్న నివేదిక. ఆలయ శుద్ధి సంప్రోక్షణ చేపట్టాలని టీటీడీ నిర్ణయం. మావోయిస్టు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారీ బందోబస్తు. 4 రాష్ట్రాల్లో పోలీసుల అప్రమత్తం. అటవీ ప్రాంతంలో హై అలర్ట్.